జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
ఎవరు చెప్పినా బేరం ఇది?
లేదా ఇంకా భీముడు నీకు నీకు నాకు దారి చెప్పిన
నేను ఇస్తాను కొద్దిగా నీకు నేను ఇస్తాను నీకు ఐదు వందలకి ఐదు వందలు ఇస్తాను.
అరే నీ ఏమో ఐదు వందలు లెక్క రెండు ఈయనే ఉంది.
నీ రూపాయి తిన నాకు వద్దు.
అదే ఆయన ఐదు వందలకు వస్తుంది. నా మాట
గౌడు నీకు అనుమానం ఉంటే
లక్ష డెబ్బై ఎనిమిది వేలు అడుగుతున్నారు మొత్తానికి.
ఎద్దులు ఎద్దులు
వీళ్ళు వచ్చేసి రెండు లక్షలు అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా.
అమ్మాలి అనుకున్నాక ఏ ఎద్దు అబ్బో ఎక్కడికి పోతుంది.
నేనేం ఇస్తా కానీ రా నీకు ఆయన
మెల్ల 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 మెల్ల
మంచి సైజు, భారీ సైజు.
ఎద్దులు ఎంత మందాలు ఉన్నాయి ఏం కథ?
మరి ఆల్మోస్ట్ ఈ జత అమ్ముడు పోయే అవకాశం అయితే ఉంది.
ఏ దగ్గరట్టు
పెద్ద మంచి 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 చిన్నప్పటి నుంచి మంచుకున్నాడు.
గోపులాపూర్ రైతులు అయితే అడుగుతున్నారు.
ఈ ఈ నోటు వద్దాడు అనుకో, నేను ఎద్దులకు ఫోన్ చేస్తా తెలుసు.
నువ్వు ముందర పట్టుకపోతురా.
అయితేనే తీసుకోలేకపోతే వద్దు.
బండి కట్టారా నువ్వు?
ఇంకా నేను చెప్పాను నీకు, ఇంకా నేను నీకు ఆ మాట చెప్పాను. ఈ నోటు వద్ద పెట్టుకో, నేను ఫోన్ చేస్తా కూడా తెలుగు అని నీ వీడు కూడా నేను చెప్పేది నువ్వు
అంతే
మాట అంటే మాట
మలుగు చేతి చాలా ఐదారు కిలోమీటర్లు ఆయన చేతి దూరం ఉంది.
గొలాయతో తీసుకొచ్చారు.
నీ నోటు కూడా దొరుకుతా నేను ఫోన్ చేసినాక నాకు నేను ఊరు చెప్తా, అన్నీ చెప్తా.
నీకు నెంబర్ వేస్తాను, రైతు నెంబర్ ఎంకెందుకు తర్వాత విషయం అది.
ఎద్దులు మీకెళ్ళివే,
పెదవారు కానీ బా
యావరో ఊరు కానీ మీకెళ్ళివే.
నాకు ఆ ఊ వచ్చింది అన్న అంతే.
కొంచెమే
మెడ చూసుకో, కాళ్ళు చూసుకో, సుళ్ళు పట్టుకుంటేమా
ఊరు ఎలా ఎగిరే
ఎద్దు హుషారి పో, మబ్బు కాదు పట్టుకుంటే దున నీవు యానో
ఇట్లా తలగనిచ్చేటి కావా అవి కట్టే.
లే పిలిచిస్తారు.
నిద్రమోపు ఎద్దులు కావి.
కొట్టి ఇప్పలా కొట్టిండు చోళ మీద కొడతారని బెదిరుకుంటుంది అది.
పెద్ద పెద్ద సంసారం
ఏటు పట్టిండు ఒకటి
నాలుగు తిండి మనకు నూరు రూపాయలు
కావాలని
అరే హమ్ ఏం ఏం ఊరెమ్ములు అంత తప్పులు లేవు.
అదే లేదు సరైన తప్పులేదు. మంచి వ్యవసాయదారుడివి, మంచి మామూలు అయినా కాదు.
దీనికి రెండు దిక్కుల చూడు ఉంది, దాని పన చూడు, బొడ్డు చూడు అంతే. అరే అతను సుడి లేదు దీనికి రెండు ఉన్నాయి.
ఏం ఫిక్స్
అదే చెప్తున్నా బాబాయ్ నీకు.
ఉంటుంది అది
దీనికి రెండు ఉంది, దానికి అవతల ఒకటి ఉంది మంచిగా కుడి కూడా. ఏంటోలే అంట తాత.
రైతునే బతారు నీకు ఏం కొనుక్కు మేము మేము బతకొద్దు అంట మీరు బతితే గౌడు బుడ్డలు నీ డౌట్ ఏమన్నా నీకు ఏమైనా ఒకటే పెట్టుకుంటా.
యా బేరం అంటే చెప్పు, ఎంత అయింది అంటాడు.
రెండు బై రెండు నేను ఇస్తా నీకు. వాళ్ళు కావాలన్నా రెండు వేలు నేను ఇస్తా, నీకెందుకు పని నేను ఇస్తున్నా.
ఎట్లా మాట్లాడుతున్నావు దేవుడు నువ్వు?
అవును నువ్వు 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 ఎంత లక్ష యాభై మిగతా నేను కదా అనుకో.
అరే
నువ్వేమి ఎద్దు నేను ఇస్తా కానీ నువ్వు నీ మతం నీ మతం కూడా నేను ఇస్తాను. నువ్వు దాని అయిన బేరం ఎంత ఉంటే అది పొద్దుగాల లెక్క. ఇంకో
ఈసారి మంచి మళ్ళీ మాట
ఆయన దానికి ఇంకా అయిపోయింది.
నేను ఇస్తాను నీకు,
అదే అంటలేను, రైతులు అంటే తీసుకోండి, లేకపోతే కుదరదు.
నేను ఇస్తా పెద్ద చాలా కానీ అవతల బేరం కాదు, అది అయిపోయింది.
ఏ వద్దు మళ్ళా మాటను,
మాట మాట దారినాక మాట
అక్కడ ఇక్కడ పెట్టా
ఆ మాట అంటే
ఆశకు మాకు పెట్టినాక పొద్దు బేరం ఉంటే అడగిచ్చేయి.
ఒక వ్యాపారమే తెలంగాణ.
మళ్ళీ గురుకుతున్నారు. నీకు అన్ని అంటున్నా, నువ్వు అయితేనే చెప్పు, లేకపోతే తీసుకో. ఇద్దరు ఇద్దరు ఈయన అమ్ముతా ఇప్పుడు, మళ్ళీ ఇట్లా ఉన్నాగానే ఇద్దరు ఈయన ఎదురుగానే అమ్ముతా. మళ్ళీ అట్లా అనుకుంటే చెప్పు, లేకపోతే వద్దు.
అన్న ఆయనే పోనా మీరు ఉన్నాక ఆయన మొత్తం అయిపోయినాయి.
మళ్ళీ ఊకా మళ్ళీ ఏ లేదా ఆయన కాదు, భయాన భయాన్ని నేను మాట కానీ చెప్తాడు, భయాన భయాన్ని నాకు భయాన్ని ఇవ్వండి.
ఏ లేదు లేదు ఊరుకోండి, అట్లా లేదు లేదు, మీ మీదే వాళ్ళ.
లే మళ్ళా అలాగే.
చలో నేను ఏమంటున్నా,
మేము ఖాళీ ఒక్కడి ఇప్పి చూసినాం అంతే, అడగలే, పేరే పెట్టలే దానికి.
ఇదో ఈ పిల్లలు పొద్దున్న తిరుగుకుంటూ తిరుగుకుంటూ వీళ్ళు దత ఇయ్యాల, దత అంటే వద్దంటే ఒకదాని ఇస్తా అంటే ఇప్పుడే చెప్పండి. దాని కొరగా ఎదురు తిరుగు ఒకదాని కొరగా ఇప్పుడు ఒక్కటి తీసుకుంటారు వాళ్ళు, బేరం ఆడుతున్నారు.
ఒకదానికి ఈడుచుకొని వచ్చినాం అంతే, మేము ఏం అడగలే అసలు. అప్పుడే మీరు వచ్చి మీరు బేరం మేము చేసుకున్నారు.
అది నేను అన్నది.
అన్న ఇటు భయపడద్దు, ఆలోచించు.
గౌడు ఏం కాదులే గౌడు, ఈ పొద్దున బేరం వేరే ఉండేటివి.
వేరే కూడా ఓ పైన పైన గందేవారం లేకపోతే రెండు
ఆ పైన ఉంది ఇటు బేరం వేరే ఉండే, కానీ
ఇదే రేటు అప్పుడు చెప్తే ఎద్దులు ఆగో.
వాళ్ళ మీరు తీసుకుంటారంటే చెప్పండి, లేకపోతే తీసుకోండి మీ భయాన. నేను ఎప్పుడు చూసినా చెప్తా.
ఇటు బేరం.
తెలియదు.
నేను ఉండపో నీకేమన్నా అయితే భయాన ఐదు వందలతో ఇస్తే ఎట్లా అవుతుంది బావా?
కాదు
మనం అట్లా కాదు కానీ
అయ్యేది ఐదు వందలు కాదు సంవత్సరం.
నేను ఏం చేస్తాను, నీ పైసలు ఎక్కడ తినాను కానీ
ఎక్కువ ఉంటే దాంట్లో
ఎక్కువంటే బాగా తీసుకుంటా.
వెయ్యి వెయ్యి ఏం చేస్తా పట్టు.
అయిపోయింది అయిపోయింది.
ఫైనల్గా మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. లక్ష ఎనభై రెండు వేలు వన్ ల్యాక్ ఎయిటీ టూ థౌజండ్కి సేల్ అయిపోయినాయి. మనకి ఇక్కడ కొనుగోలు చేసినటువంటి రైతు మనకు అందుబాటులో ఉన్నారు. ఎక్కడన్నా మనది?
గోపాలపురం.
గోపులాపురం రైతే కదా. మామూలుగా సొంతం పొలమా ఇది?
సొంత నాకు సొంత నాలుగు, కౌలు పదహైదు ఎకరాలు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది? పదహైదు ఎకరాలు. భారీ పొలం కాబట్టి భారీ ఎద్దులే తీసుకున్నావు పనికి. మొత్తానికి ఎంత చెప్పినారు ఫస్ట్ రేటు?
ఫస్ట్ వాళ్ళు రెండు పది చెప్పిండ్రు,
రెండు పది చెప్పారు. మీరు ఎంత అడిగారు?
మేము ఒక డెబ్బై గంటలు వచ్చినాం.
ఒకటి డెబ్బై కానుంటే పన్నెండు వేలు పెరిగారు. మొత్తానికి లక్ష ఎనభై రెండు వేలకు కొన్నారు. Okay okay. Market మొత్తంలో ఇవే మంచి సైజు ఈరోజు. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. One lakh eighty two thousand, లక్ష ఎనభై రెండు వేలు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.